అదిగో.
అది ఖర్చు పెట్టేస్తే కాసేపట్లో అయిపోవాలి సెకండ్స్లో, కానీ ఇవి గుర్తులు, జ్ఞాపకాలు అంతే ఫ్రెండ్స్.
ఎక్కువ అడుగుతారు ఇంకా. అప్పుడులోనే మాకు కావాలి. అయిపోయింది లాస్ట్ నమ్ని.
అయిపోయింది. ఇది కూడా ఆల్రెడీ తీస్తారు.
శంకు అడుగుతాడు.
నీ వంటలు అన్నాలు నేను చూసినాను, ఒక వంట లేదు, ఏం లేదు.
చేసి మీ 300 అక్కడ వంటలే.
ఏ నేను వెళ్ళిన తర్వాత మా వదిన ఏంటి ఇన్నోటి పెట్టేస్తాను వండి ఇది అది వండి పెడతా. అప్పుడు అయితే చక్కబెట్టేసింది అంతా అయిపోయి.
ఏ మీ 300 వంటలే అక్కడ.
మళ్ళీ స్టార్ట్ చేస్తాం.
రోజుకొక వెరైటీ. రోజుకొక వెరైటీ.
అక్కడ చేసేసి పోస్ట్ చేస్తావా? హాయ్ ఫ్రెండ్స్.
ఏంటి శైలి చెప్పడము చూడు బాబా మా అక్క ఈరోజు మటన్ బిర్యానీ వండింది, చికెన్ బిర్యానీ వండింది, అది వండింది.
హాయ్ నా పేరు హాయ్ ఫ్రెండ్, నా వీడియోలన్నీ చూసి చూసి శ్రీకాంత్ కూతురట హాయ్ ఫ్రెండ్స్ అంటుండదట.
ఎక్కడ పెట్టింది అక్కడ
ఉండు, గున్నం వచ్చింది కదా.
అంటే ఆ పక్క పెట్టాలా?
ఇవి పెట్టానా?
పెట్టింది.
ఆడవాళ్ళు మగవాళ్ళు సరిసామానం నాన్న.
పెడతామా?
హ్యాండ్స్ మాత్రమే చేస్తే.
అది చేయదాలి, ఇది చేయదాలి అంటే ఇక నా జీవితానికి ఇక నేను ఎప్పుడు చేస్తానో ఎప్పుడు లేదో.
మరి ఆ రోజు రాదు.
ఇంత పిల్ల ఉంది, ఆ పిల్ల అయినప్పుడు
ఏదో వెండ ఏదో అనుకుంటా. ఇది వెండే ఏదో అనుకుంటా.
మళ్ళీ పిల్ల పుట్టింది రెట్ట చేసేసింది.
దేవుడింట్లో ఇంకొకటి ఉంది పైకి, దేవుడింట్లో చిన్నది తోలు బొమ్మ.
శైలి.
ఎందుకని
లోపల వల్ల ఒక పక్క పెట్టండి.
ఇంకోటి చేసిందా?
ఇయర్ రింగ్స్.
సీత వచ్చిందా?
దీనికి వచ్చిన జాయింట్.
సాయికి
వచ్చాను.
అట్లే మళ్ళీ.
అది అక్కడ అలా ఉంచు.
ఇవా?
అక్కడ పానోలు అక్కడ పోయేది అక్కడ.
చైను అవన్నీ.
మరి అవును వండ మనం బాగా చూపెట్టి సౌలు తినరాట అందరూ తినరాట.
ఏంటి మీరు వెళ్ళండి.
ఎగ్జైట్మెంట్ ఉంటే ఎగ్జైట్మెంట్ యూజ్ చేసుకోవాలి, తిండి కోసం కాదు.
మీరు హ్యాండ్ వాష్ చేసుకున్నప్పుడు మంచిది.
వావ్, మీ ఇద్దరిది.
ఏయ్! ఎవరిచ్చారే?
10th class.
10th class batch.
చూపి, ఇలా తిప్పు.
నేను ఉండు, నేను చేయకొడుకుని వస్తాను. నేను షార్ట్ వీడియో కూడా చేయాలి. చాలా బాగా షార్ట్ వీడియో మళ్ళీ చేద్దామా? మళ్ళీ చేద్దాం.
వెరీ గుడ్, బాగుంది.
Very good, thank you.
Super చేశారు. ఏ నా వెళ్ళిపోతున్నాడు.
నాన్న చీర కట్టుకుని కూతురు వెనక చూసినట్టు చూసినాడు. రామల్లి ఇంకొస్తే వెనకట్లు వచ్చాను గుడికి.
కట్ చేయి, కట్ చేయి. ఇంకా అది ఒకటి మాత్రం ఇలా తీయి, పైనుంచి కింద నుంచి.
తీసావా?
తీసా.
బాగా తీయమ్మి, ఇలా తీయాలి స్లో మోషన్లో. మళ్ళీ కింద కూడా.
నీ లక్ ఏంటంటే నిజంగా నేను ఉన్నప్పుడు గిఫ్ట్లు ఓపెన్ చేస్తాను.
నేను కావాల్సిగానే ఓపెన్ చేస్తున్నాను.
ఇది బాగుంది.
సూపర్ ఉంది.
ప్లాన్ చేశారు. ఎవరు కదా ఇచ్చారు గిఫ్ట్?
గ్యాప్ ఉండాలి కదా. ప్రీ అది ప్రీ వెడ్డింగ్ షూట్ కదమ్మా. అది వివేక్ రాలేదా?
వావ్, రాధాకృష్ణ.
ఈ బాలకృష్ణ అనే పేరు బాగా ఇచ్చేసినట్టు. ఈ బాలకృష్ణ నేమ్ అందరికి బాగా
అన్నయ్యకి పూరీలు.
తెలుసు కదా వివేక్ విషయంలో.
ఫోటో షార్ట్స్ లో ఫోటోలు పెట్టుకొని పెట్టుకోవాలండి, బాగుంటుంది. ఫోటో కూడా అట్టాగే.
వెంకీ గిఫ్ట్ ఓపెనింగ్. చిండట ఇంకా రెడీ చేయాలి.
రెడీ చేయాలి.
ఏంటిది?
ఇది ఇందులో పెట్టాలా?
జస్ట్ అది ఫస్ట్ కింద పెట్టు మమ్మీ. ఫస్ట్ అది కింద పెట్టు నార్మల్గా. అంతే అంతే.
దానిపైన తలకాయ పెట్టాలి.
ఏవో రకరకాల పాటలు ఉన్నాయి.
చెక్కతో, ఓన్లీ చెక్కతో చేస్తారు అది. Home made.
ఏయ్ ఏయ్ ఏయ్.
ఆన్ చేస్తా.
మీకు లోపల పట్టుంది కదమ్మా, ఇంకా ఉంటాయి. మీరు అక్కడికి వస్తే లైవ్లో చూపిస్తాను. నేను పార్సల్ చేస్తాను కావాలంటే.
ఏయ్ ఏయ్ ఏయ్, ఆడుతుంది ఇది. సీరియల్లో కూడా పెట్టేస్తున్నారు చూసావా? నువ్వు బాలకృష్ణతో మాట్లాడాలనుకున్నావు, నువ్వు దీంతో మాట్లాడాలా?
లేదు, ఇంకొకటి ఉంటుంది, అబ్బాయిది కూడా.
అబ్బాయిది కూడా ఇది తేవాలి మరి. నువ్వు ఒక అమ్మాయి తెచ్చి.
నేను తెచ్చిన.
సూపర్గా ఉంది, excellent. Thank you, thank you so much.
అది కింద స్ప్రింగ్ లాంటిది.
ఏ ఏంటి నువ్వు ఇలా మూతి తిప్పుకొని ఉన్నావు, తల తిప్పుకొని ఉన్నావు, ఏంటి నా వైపు ఇలా చూడట్లేదు, నీకు చూడాలనిపించట్లేదా?
కార్లో అయితే
ఎక్స్క్యూజ్ మీ, నువ్వు నోనితో మాట్లాడాలంటే బొమ్మతో మాట్లాడాలి.
సబ్జీ కేసా.
ఏ ఇలాగ అంటది అప్పుడు, ఇలాగ చూడు, నేను నీలాగే ఊపుతున్నాను.
స్టేటస్ చేద్దామా?
ఏ ఏ
సాంగ్ చేద్దామా?
అర్రే అర్రే, ఇది బాగుంది. ఏ ఏ ఏ
కింద
నడుం దగ్గర ఊపు భలేగా వస్తుంది.
అది
ఏ ఏ ఏ
కింద పడదు, కింద పడినా పగలదు.
నాకు ఇలాంటి రెండు కావాలి.
ఇప్పుడు వస్తారు కదా, అక్క, గాయత్రి విజయవాడ వస్తానంటున్నారు కదా.
మళ్ళీ ఒక ఏజ్ పర్సన్ కావాలి, మళ్ళీ వయసు కావాలి, మళ్ళీ చిన్న పిల్లలు కావాలి.
నీకు ఏ కావాలంటే.
మొత్తం అక్కడ కొనుక్కొని కొనియండి.
మినిమం
నీకు తెలియదు, పడిపోతే పడిపోవడమే.
20,000, 30,000 దాకా ఉంటాయి గిఫ్ట్లు అక్కడ.
టీవీ పైన పెట్టేస్తాం కదా, ఎవరైనా వచ్చినప్పుడు నేను ఇలాగ అంటుంటాను దానికి.
Welcome కూడా చెప్తుంది అట్లా.
ఏడు
బావా, ఇప్పుడు లక్ష్మీపురం మీద వెళ్తారు. వెంకీ, నీ బ్యాగ్ రెడీ చేసుకో. నువ్వు బాబట వీళ్ళు రేపు కదా అన్న నీకు ఇబ్బంది చేస్తాను, వివేక్ అట్లా అంటాను. నువ్వు వీళ్ళు తమ్ముడు ఉన్నారు కదా, మీకు కొత్తూరు దించేస్తారు.
ఓకే.
మీరు ఇద్దరు శ్రీకాకుళం వెళ్ళిపోతారు.
ఓకే.
మీ శ్రీకాకుళం నుంచి ఆ బస్సు ఎక్కిపోతారు.
డాడీ ఎక్కడికి వెళ్తాడు వివేకు?
వీళ్ళు లక్ష్మీపురం వెళ్ళిపోతారు.
రెండు హాయిగా అవి ఉండడు.
అక్కడ పడుకుని పోతారట సాయంత్రం.
లక్ష్మీపురం
చాలు.
మరి మేము
మీరు లక్ష్మీపురం, మీరు ముగ్గురు వివేక్.
మేము సాయంత్రం వస్తామా?
ఆ?
మధ్యాహ్నం భోజనం చేసి వస్తాడు.
మీరు వెళ్తారు కదా ఇంటికి ఒకసారి వెళ్ళండి.
బాయ్.
ఈరోజు సాయంత్రం ఎక్కడికి వెళ్ళాలి మరి?
స్కాన్ చేసింది ఇప్పుడు దాకా బాగుంది.
అవునా?
ఇది ఇది పైన పేరు లేదు కదా.
అదే అదే నువ్వు తీసేవా?
లిఫ్ట్ అయితే తీసుకో.
ఆ పేరు లేదు కదా మీరు.
పేరు లేదు.
మొంతనా తెల్ల నువ్వు లెగ్స్ వచ్చేసి నాకు రెండు నేను
మళ్ళీ ఒకసారి వస్తుంది.
స్వప్న సాకి ఎవరు?
మొక్కినా నేనే కానీ.
మరి నువ్వు మొక్కి మరి మాకెత్తండి ఏంటండి? మీరు నాకు కానీ చిరాకు వచ్చిందంటే ఇప్పుడే మా
స్నాక్స్ సాసిన.
ఏమన్నయ్యా?
ఆర్కా ఇదా?
బాబాయ్ ఇదర్ హై.
అవును.
అంత పట్టిన కుర్రోడు వచ్చాడు కదా.
ఇలా అయిపోయింది.
కుర్రోడు వచ్చాడంట.
నాకు నీకు లాంటి చిన్న కిడ్
బాగా దిగిపోగలదు మళ్ళీ తర్వాత.
6-7 ఇయర్స్.
సరే లిఖిత, అందుకే నాకు మండే నుంచి నాకు వర్క్లోకి వెళ్ళాలి.
వెళ్ళిపోండి.
తీసుకెళ్తాను మొక్కుకోనరా.
మీరు వెళ్ళండి.
లాజిక్.
అంతే.
I will support it for you.
పైన ఇది ఇక్కడ ఉన్నాయి కదా మెట్లు ఎక్కే దగ్గర, అక్కడ కొన్ని
బస్ పెట్టియండి, ఎన్ని ఎన్ని ఉన్నాయి ఎన్ని పెట్టియండి.
అన్నీ కాదు, డబుల్ ఉన్నవే.
నా మొబైల్ తీసుకున్నాను.
నందు ఏమంటుందంట, నాకేం అవసరం లేదు, నేను చాలా పెట్టుకున్నాను, లిఖిత నుంచే నేను వెళ్ళిపోవలసి వస్తుంది అంట.
ఇది.
మమ్మీ చాలా 7 వండర్స్ ఉన్నాయి.
ఈ టూర్ మీరు వెళ్ళాలని ఇచ్చారు తెలుసా, మీరు చూసుకోమని కాదు. ఎవరైనా ఇలాంటి గిఫ్ట్ ఇస్తే ఆ టూర్ మీరు వెళ్ళాలి అని అర్థం.
ఈ డ్రెస్ ఇప్పుడు ఇప్పేసి పడుకున్నాను కదండి.
పైకి పడుకున్నాను.